శనివారం రోజున Tirupati నగరం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండలి కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు చిత్రపు హనుమంతరావు, రామకృష్ణారెడ్డి, భరత్, విరూపాక్షి కుమార్ రెడ్డి మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆ ఏడుకొండల వాడిని స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనల్లో పాల్గొన్నారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపీనాథరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథరెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయభాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మేకల గంగయ్య, మురళీరెడ్డి, బాబు, విగ్రహాల కళ్యాణి, జయమ్మ, పద్మావతి పాల్గొన్నారు.
పరమేశ్వరరావు. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాసం చివరి శనివారంలో సాంప్రదాయబద్ధంగా గత 6 నెలల మట్టి నిర్వహిస్తున్నటువంటి నగర సంకీర్తన కార్యక్రమంలో విశేషంగా భక్తులందరూ పాల్గొని ఈ నగర సంకీర్తనని నిర్విరామంగా కొనసాగిస్తున్నటువంటి రాయలసీమ రంగస్థల కళాకారులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, పట్టణంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ నగర సంకీర్తన ప్రతి శనివారం నాడు జరిగే నగర సంకీర్తనలో పాల్గొనాలని, ఆ భగవత్ ప్రీతిపాత్రమైనటువంటి నామ సంకీర్తనతో చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో గోవిందరాజస్వామి వారి ఈ చతుర్మాడ వీధుల్లో జరిగే ఈ కార్యక్రమాల్లో పుర ప్రజలందరూ పాల్గొనాలని.